ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. చూశారుగా స్వామి, ఈరోజు నవంబర్ 11 బుధవారం స్వామి 2024 మేము పూజ ఏ విధంగా చేశామో చూశారుగా స్వామి. యాక్చువల్గా ఈ పూజ చేయడానికి నిన్న తోటకు వెళ్ళి అరటి చెట్లు నరుక్కుని వచ్చి దాని నుంచి అరటి బొత్తలు తీసుకొని వాటిని అర్ధరాత్రి 2 కాడ నుంచి కూడా మనము ఈ యొక్క డిజైన్ చేయడం జరిగింది స్వామి. అదేవిధంగా ఈ యొక్క కలువ పూల కోసం కూడా చాలా కష్టపడే తీసుకొచ్చాము స్వామి. యాక్చువల్గా ఇంతకు ముందు ఏం చేశామంటే ఈవినింగ్ టైం వెళ్ళి పూలు తీసుకొచ్చాము స్వామి. వాటిలో ఒక ముప్పావు వంతు పూలు పూయడం లేదు స్వామి, అంటే ఇచ్చుకోవడం లేదు. అందువల్ల మనకి సరిపోవడం లేదు. అందువల్ల అర్ధరాత్రి వెళ్ళి ఈ యొక్క పూలను కూడా మనము లైట్లు వేసుకొని మరీ కోసుకురావడం జరిగింది స్వామి. ఎందుకంటే ayyappa స్వామి పూజ చేయడం అనేది అంత ఇష్టం స్వామి. అందులోనూ బుధవారం అనేది ఒక మంచి ప్రత్యేక పూజ అనేది చేస్తూ ఉంటాను. ఆ యొక్క పూజలు మీరు చూడాలి అంటే మనకి యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి స్వామి. లాస్ట్ ఇయర్ పూజలు కూడా చాలా బాగుంటాయి స్వామి, ఒకసారి చూడండి. అంటే పెద్ద పెద్ద మండపాలేం కాదు స్వామి, పీఠకం దగ్గరే చాలా అందంగా అలంకరణ అనేది చేయడం అనేది కొంచెం నాకు ఇష్టము. అందువల్ల ఈ విధంగా చేస్తూ ఉంటాను. అందులోనూ ayyappa స్వామి విగ్రహం మన ఇంట్లో ఉంది స్వామి. అందువల్ల ఇంకా బాగా చేయాలి అన్న ఉద్దేశంతో ఒక మంచి అరటి బొత్తలతో ఒక మంచి ఫ్రేమ్ తయారు చేసి దానికి కలువ పూలను మాత్రమే అలంకరణ చేయడం జరిగింది స్వామి. చూశారు కదా. సో మీరు కూడా మీకు నచ్చిన విధంగా, మీకు వచ్చిన విధంగా చాలా ayyappa స్వామిని అలంకరించండి స్వామి. ఎందుకంటే ayyappa స్వామి అలంకార ప్రియుడు అంట స్వామి. అందులోనూ అరటి మండపాలంటే ayyappa స్వామికి చాలా ఇష్టం అంట స్వామి. ఎందుకు అంటే అరటి చెట్టు అనేది స్వామివారికి ఒక గుడిలాగా మండపం అవుతుంది. అరటి ఆకు అనేది అయ్యప్పలు భోజనం చేయడానికి విస్తర్లాగా అవుతుంది స్వామి. అందువల్ల అరటి చెట్టుని ఆ యొక్క ayyappa స్వామికి చాలా ఇష్టమంట స్వామి. అదేవిధంగా ఆ యొక్క చెట్టు నుంచి వచ్చే పండు ayyappa స్వామికి చాలా ఇష్టమంట స్వామి. అంటే ఒకే చెట్టు అయ్యప్పకు ప్రసాదం అవుతుంది, ఒకే చెట్టు అయ్యప్పకి గుడి అవుతుంది. అదేవిధంగా ఒకే చెట్టు మనకి ఈ విధంగా అయ్యప్పలకు భోజనం చేయడానికి ఇస్తరాగ్గా ఉంటుంది. కాబట్టి ayyappa స్వామికి ఈ యొక్క అరటి చెట్టు అన్నా, అరటి మండపాలన్నా, అరటి ఆకులన్నా, అరటి కాయలన్నా ఇష్టమంట స్వామి. సో నేను చెప్పదలుచుకున్నది ఒకటే స్వామి, మీరు కూడా అందంగా ఆ యొక్క ayyappa స్వామికి పూజ చేసుకోవాలన్నదే నా కోరిక. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.